హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వచ్చేసి బ్రహ్మాండియా గుటిక, మెర్క్యూరీ రసమణి అంటారు తెలుగులో. సో ఈ రసమణిని చాలా కొద్దిమంది మాత్రమే తయారు చేస్తారు. చాలా రేర్, సిద్ధయోగులు మాత్రమే, సిద్ధత్వం పొందిన వ్యక్తులు మాత్రమే దీన్ని, ఈ పాదరసాన్ని కట్ కట్టడం జరుగుతుంది మూలికలతో. దీన్ని అష్ట సంస్కారాలు చేయడం జరిగింది. సో దీనికి రకరకాల ఫార్ములాస్ ఉంటాయి దీనిలో కూడా. సో దీని పేరు వచ్చేసి బ్రహ్మాండియా గుటిక, బ్రహ్మాండియా గుటిక. సో బ్రహ్మాండియా గుటిక యొక్క లాభం ఏంటి అంటే, ఇది వాడడం వల్ల మన యొక్క కుండలిని అనేది జాగృతం అవుతుంది. మన యొక్క ప్రాణము ఊర్ధ్వముఖం ప్రయాణం ప్రయాణం జరుగుతుంది. మనకు ఆత్మస్థితి కలుగుతుంది. దీన్ని మోక్ష గుటిక అని కూడా అంటారు. సో వీటిని బయట మీకు ఎక్కడ దొరకదు, ప్రపంచమంతా తిరిగినా కూడా మీకు ఇలాంటి దొరకదనమాట. సో సపరేట్గా ఒక సిద్ధయోగి హిమాలయాల్లో తయారు చేయడం జరుగుతుంది. సో నేను చాలా ఇయర్స్ రీసెర్చ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. సో నేను ఇవి మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరికైనా కావాలనుకుంటే పేడే పేడే అమౌంట్ ఉంటుంది దీనికి. సో కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. నా పేరు Gnaneshwar. Thank you so much.